కిట్టు ఇంతకు రాకపోయేసరికి ఆందోళనతో ఉన్న తల్లి సుమతికి దూరంగా అత్తమామలతో కిట్టు రావడం చూసింది. సుమతికి ఒక్కసారిగా చెమటలు పట్టాయి. తనను అత్తమామలు పసిగట్టారన్న మాట. ఇప్పుడు తన కొడుకుని తన నుంచి దూరం చేస్తారేమోనని ఆందోళన చెందసాగింది.
అమ్మా సుమతి, నీకు ఇంత అన్యాయం చేసి ఇప్పుడు నీ ముందు నిలబడటానికి కూడా మాకు అర్హత లేదు తల్లి. కన్న మమకారం, డబ్బుందన్న అహంకారం, కులాల పట్టింపులు, పరువులు, ప్రతిష్టలు మా చేత అలా చేయించాయి తల్లి. మేమే కాదు, చుట్టూ ప్రపంచంలో మనుషులు మానవత్వాలు మరిచి డబ్బే పరమావధిగా పరువు ప్రతిష్టలంటూ కోడళ్లను అల్లులను హింసపెట్టే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు తల్లి. అందరికీ ఏదో ఒకనాడు తగిన గుణపాఠం జరిగి తీరుతుంది. అమ్మా సుమతి, నేను ఎంతో కష్టపడి రాళ్లు కొట్టి మట్టి మోసి వ్యవసాయం చేసి ఆస్తులు కూడబెట్టాను తల్లి. అందరి తల్లిదండ్రులలాగానే మేం కూడా ఒకగానొక కొడుకు అయినింటి సంబంధం చేసుకుని ఎంతో కట్నం తీసుకువస్తాడని ఆస్తులు పోగేసుకోవచ్చని తప్పుడు ఆలోచనలు చేసి లక్ష్మీదేవి లాంటి నిన్ను దూరం చేసుకున్నాం తల్లి. ప్రేమించడం తప్పు కాదని, మనుషులందరిలోనూ ఒకటే రక్తం ఉంటుందని, డబ్బు శాశ్వతం కాదని, మనుషులు ఉన్నప్పుడే ప్రేమలు చూపించాలని తెలుసుకున్నాం తల్లి. అమ్మా సుమతి, మేము నీ తల్లిదండ్రులమనుకోని ఈ అజ్ఞాతవాసం వీడు తల్లి. పదమ్మ, మన ఇంటికి వెళదాం.
అవును సుమతి, డబ్బుందన్న అహంకారంతో సాటి ఆడదానన్న ఇంగిత జ్ఞానం లేకుండా నిండు చూలాలైన సొంత కోడలిని హింసపెట్టి ఇంటి నుంచి తరిమేసి మహాపాపం చేశాను తల్లి. దీనికి మాకు ఎన్ని శిక్షలు వేసినా తక్కువేనమ్మా. అమ్మా సుమతి, జరిగిన విషయాలన్నీ మర్చిపోయి మా తప్పులు మన్నించు తల్లి. మన ఇంటికి పోదాంరా తల్లి. ఇప్పుడు నేనెక్కడకు రానత్తయ్యా. ఎన్నో ఏళ్ల కిందట ఉరుములు మెరుపులతో బోరున వర్షం కురుస్తున్న వేళ భయంతో పారిపోయి ఈ అడవికి వచ్చాను. ఇప్పుడు ఆ అడవి తల్లి నేనెవరో నా కులమేంటో అడగకుండానే నన్ను చేరతీసింది, తన గుండెల్లో పెట్టుకుంది. అత్తయ్య, ఇప్పుడు నా జీవితంలో ఎటువంటి కోరికలు లేవు. నాకెక్కడికి రావాలని లేదు. నా ముందున్న లక్ష్యం ఒక్కటే, నా కొడుకుని గొప్ప ప్రయోజకుడిని చేసి నా భర్తకిచ్చిన మాట నిలబెట్టుకుని సంతోషంగా ఆయన దగ్గరకు వెళ్ళిపోతాను. నన్ను నన్నుగా గుర్తించి నాకు ఆశ్రయం ఇచ్చి నా నుంచి తిరిగి ఏమీ ఆశించని ఈ అడవి తల్లిని వదిలి ఎక్కడకు రాను. ఒకవేళ మీ మనవడు వస్తానంటే తీసుకువెళ్ళండి, నాకేమీ అభ్యంతరం లేదు, అంతా వాడి ఇష్టం.
అదేంటి తల్లి అంత వైరాగ్యంగా మాట్లాడావు? మనం మనుషులం తల్లి. కష్టాలు, నష్టాలు, బాధలు, కన్నీళ్లు, మనస్పర్ధలు వస్తూనే ఉంటాయి తల్లి. మళ్లీ తెల్లవారి సూర్యుని వెలుతురికి అన్నీ పటాపంచలైపోతుంటాయి. కాలమే అన్నిటికీ సమాధానం చెబుతుంది తల్లి. ఎంతకాలం అనేది మన చేతుల్లో లేదు. అదృష్టవశాత్తు ఇంతకాలానికైనా మన మధ్య మనస్పర్ధలు పోయి మంచి రోజులు వచ్చాయి. రానని చెప్పమాకు సుమతి. ఈ వయసులో మీరు తప్ప మాకెవరున్నారమ్మా? అరే కిట్టు, నువ్వేనా చెప్పరా అమ్మకి. మనందరం కలిసి ఒక్కచోటే ఉందాంరా. మన ఇంటికి వెళ్దాం పదరా. ఇక నుంచైనా సంతోషంగా బతుకుదాంరా. తాతయ్య, మీ ఇష్టం వచ్చినప్పుడు రమ్మంటానికి ఇది ఆట కాదు నానమ్మ, జీవితం. మనిషికి ఉన్న ఒకే ఒక్క జీవితం. ఇంత చిన్న జీవితానికి ఎన్నో కష్టాలు, కన్నీళ్లు. తాతయ్య, మీరు మా అమ్మ గురించి లేనిపోని నిందలు చెప్పి మా అమ్మ నా దృష్టిలో పరాయిదాన్ని చేయటానికి ఎంతో ప్రయత్నించారు. నేను మీ మాటలు నమ్మి మా అమ్మని ఏమన్నా అన్నా అంటే నా గతేం కాను. ఉన్న ఒక్క అమ్మను కూడా దూరం చేసి మీ స్వార్థం కోసం నన్ను మీ వద్ద ఉంచుకోవాలన్న మిమ్మల్ని చూస్తే నాకు అసహ్యం వేస్తుంది. నేను మా అమ్మని వదిలి ఎక్కడికి రాను. అంతగా మేమంటే మీకు ఇష్టం ఉంటే, నిజంగా మీరు మనుషులుగా మారితే మీరే వచ్చి మా దగ్గర ఉండండి.
కిట్టు మాటలు విన్న నానమ్మ తాతయ్యల కళ్ళల్లో నీళ్లు గిర్రున తిరిగాయి. చిన్నవాడైన కిట్టు చెప్పిన దాంట్లో తప్పేమీ లేదనిపించింది. సుమతి మాట్లాడినది కూడా నిజమే అనిపించింది. అందుకని మారాల్సింది తామేనని తెలుసుకుని ఊళ్ళో ఉన్న ఇల్లు అమ్మేసి ఆస్తి మొత్తం కిట్టు పేరున రాసి అందరూ కలిసి అడవి తల్లి ఒడిలో సంతోషంగా జీవించసాగారు.
నాయనా కిట్టు, మా ఆస్తి మొత్తం నీ పేరు మీదనే రాశాం కదా. ఇప్పుడు నువ్వు గొప్ప ధనవంతుడివి నాయనా. ఇంకా ఆ చిల్లర కట్లమ్ముకునే కర్మ నీకేమిట్రా? దర్జాగా కాలు మీద కాలేసుకొని నలుగురి పని వాళ్ళని పెట్టుకొని దొరబాబులా అందరి చేత పని చేయించుకోవచ్చుగా. ఇంకా ఎందుకురా ఈ కట్లమ్ముకోవడం?
అవును నాయనా, మా ఆస్తి మొత్తం ఇప్పుడు నీదేగా. ఇంకా ఎందుకు అడవికి వెళ్ళి కట్టెలు అమ్మడం? వద్దు నాయనా, నా మాట విని డబ్బును పెట్టుబడిగా పెట్టి మంచి వ్యాపారం చేసుకోవచ్చుగా.
తాతయ్య, మాట్లాడితే డబ్బు డబ్బు అంటున్నారు. నేను చేసేది చిల్లర పని అంటున్నారు. ఈ భూమి మీద కష్టపడి పనిచేసే ఏ పని తక్కువ కాదు తాతయ్య. అయినా మీరు కష్టపడి సంపాదించిన ఆస్తిని నాకు రాసినంత మాత్రాన అది నాదెలా అవుతుంది? నేనేమన్నా కష్టపడి ఆ సొమ్మును సంపాదించానా ఏంటి? మీకు విషయం చెప్పనా? నేను కట్టెలమ్ముకొని నేను కష్టపడి సంపాదించిన ప్రతి పైసా నాకు లక్షలతో సమానం. నాకు ఈ అడవిలో పచ్చని ప్రకృతి మధ్య ఇలా కట్టెలమ్ముకొని జీవించడంలోనే నాకు ఆనందం లభిస్తుంది. ఇంకెప్పుడు నేను చేసే పని తక్కువగా చూడకండి తాతయ్య.
అమ్మా, నేను కట్టెలమ్మటానికి వెళ్తున్నాను, సాయంత్రం త్వరగా వస్తాలే. నానమ్మ తాతయ్య ఉన్నారుగా, మరేం భయం లేదులే. అమ్మా సుమతి, ఏంటమ్మా కిట్టు ప్రవర్తన అలా ఉంది? అంత మొండిగా మాట్లాడుతున్నాడు. అయినా అప్పుడు నేనేమన్నానని? నీకు బోల్డంత ఆస్తి ఉంది కదా, ఇంకా గతి లేనట్టు ఊరూరా తిరిగి కట్టెలమ్ముకోవటం ఎందుకని అన్నాను. ఇందులో తప్పేముందమ్మా?
వాడు చిన్నప్పటి నుంచి అంతే మామయ్య. వాడికన్నీ మీ అబ్బాయి లక్షణాలే వచ్చాయి. ఎవరన్నా వాడు చేసే పనిని తక్కువగా చేసి మాట్లాడితే ఊరుకోడు. ఆత్మాభిమానం ఉన్నవాడు కష్టపడి నీతిగా బతకాలంటాడు. పనిలోనే ఆనందం ఉంటుంది అంటాడు. వాడు అలాగే ఉంటాడు. కానీ వాడి మాటలు పట్టించుకోమాకండి.
లేదు సుమతి, ఇంత చిన్న వయసులో అంత గొప్ప లక్షణాలు కలిగి ఉండటం మామూలు విషయం కాదమ్మా. చేస్తున్న పనిని వదిలేసి సుఖాల వెంట ఉచితంగా వచ్చేదానికోసం వెంపర్లాడుతూ పరుగులు పెడుతూ ఊహల్లో మేడలు కడుతున్న యువత ఉన్న ఈ రోజుల్లో మన కిట్టు ఒంటికి పని చెప్పి కష్టానికి విలువనిచ్చి తాను చేసే పన్నే దైవంగా చూస్తూ ముందుకు వెళ్తున్న మన కిట్టు చాలా గొప్పవాడు తల్లి. అలాంటి కొడుకును కన్నందుకు నువ్వు ధన్యురాలు అమ్మా.
మీ లక్షణాలే వాడికి వచ్చాయి. మీరు కూడా అంతేగా. బాగా కష్టపడి రేయింబవళ్ళు పనిచేసి మట్టి మోసి రాళ్లు కొట్టి వ్యాపారం చేసి ఒక్కో మెట్టు ఎక్కుతూ ఎంతో ఆస్తి సంపాదించారు. మీ మంచి గుణాలే శ్రీనుకి మనవడు కిట్టుకి వచ్చాయండి.
మనమెన్ననుకున్న సుమతి పెంపకం బాగుండబట్టి వాడు అంత గొప్ప గుణాలు అలవర్చుకున్నాడు. అమ్మా సుమతి, ఒక 2 రోజులు ఈ అడవిలో ఉండేసరికి మాకు ఎంతో భయమేస్తుంది తల్లి. చీకట పడితే అడవి మృగాల అరుపులతో నిద్ర కూడా పట్టడం లేదమ్మా. మరి నువ్వు ఇన్నేళ్లు ఇక్కడ చంటి బిడ్డను పెట్టుకుని ఎలా ఉన్నావు తల్లి?
మామయ్య, మనిషికి సుఖాలు ఉన్నంతకాలం కష్టాలు కన్నీళ్ళ విలువ తెలియదు. అలాగే ఎంతో పిరిగిదాన్నైన నాకు ఒక్కసారిగా కష్టాలు వెంటపడి తరుముతుంటే భయం స్థానంలో ఎలాగైనా జీవితాన్ని ఎదురీది బతకాలనే ధైర్యం వచ్చింది. కాలక్రమంగా ఈ అరణ్యం కూడా నాకు స్నేహితురాలుగా మారింది. మామయ్య, నాకు ధైర్యాన్ని జీవితం నేర్పింది.
అయ్యో, మళ్ళీ నాకు తెలియకుండానే నీ గతం గుర్తుకు తెచ్చి నిన్ను బాధ పెట్టాను. ఇక ఆ పాడు గతాన్ని వదిలే తల్లి. ఎందుకంటే మనకు జరిగిపోయిన నష్టాలను, కష్టాలను, కన్నీళ్లను తలుచుకున్నప్పుడల్లా మనకు తెలియకుండానే మళ్ళీ ఇంకోసారి ఆ బాధలు అనుభవించినట్టే లెక్క. సరేలే, నాకు బాగా ఆకలిగా ఉంది. అమ్మా సుమతి, కొంచెం అన్నం పెడతావా? లలిత, నువ్వు కూడా లేచి అమ్మాయికి సహాయం చేపో. ఇక నుంచి సుమతికి తల్లైనా తండ్రైనా మనమే. వెళ్ళి వెళ్ళి అమ్మాయికి పక్క నుండి సహాయం చెయ్యి.
అలా సుమతి అత్తమామలకు అన్నం పెట్టడానికి సిద్ధమైంది. ఇదిలా ఉంటే కట్టెలమ్మడానికి బయలుదేరిన కిట్టు అడవి మధ్యకు వచ్చాడు. ఎక్కడో పులిగాండ్రించిన శబ్దం వినిపించింది. ఆ అరుపులు విన్న కిట్టుకి భయమేసింది. తోడు కోసం వనదేవతను పిలిచాడు.
అమ్మా వనదేవత, ఎక్కడో పులి అరుస్తుంది తల్లి, నాకు చాలా భయంగా ఉందమ్మా, కొంచెం అడవి దాటించు తల్లి.
కిట్టు, బాగున్నావా? నానమ్మ తాతయ్య వచ్చిన తర్వాత నీ ముఖంలో ఎంతో తెలియని ఆనందం కనిపిస్తుంది. కిట్టు, ఇంతకు ఏమంటున్నారు మీ తాతయ్య నానమ్మ? అమ్మతో మంచిగా మాట్లాడారా?
బాగానే మాట్లాడారు. కాకపోతే నాకు వాళ్ళ మీద కోపం పోలేదు తల్లి. ఎందుకంటే మా అమ్మ నన్ను కష్టాలు పెట్టి పైపెచ్చు వాళ్ళ తప్పులే లేనట్టు మా అమ్మ మీద నిందలేసి నాకు లేనిపోని చాడీలు చెప్పారు. పొద్దున మా తాతయ్య ఏమన్నాడో తెలుసా? ఒరే కిట్టు, నువ్వు చేసే పని చిల్లర పనిరా, అది అలగా పని, ఇక నుంచి కట్టెలు అమ్మాకు అని అంటున్నాడు వనదేవత. నాకు బాగా కోపం వచ్చింది. గట్టిగానే సమాధానం చెప్పానులే. నువ్వు చెప్పు వనదేవత, నేను చేసే పని తప్ప? కట్టెలమ్మితే నా పరువు పోతుందా?
లేదు కిట్టు, ఈ భూమి మీద మనుషులకు బతకడం కోసం నీతిగా కష్టపడి చేసే ప్రతి పని కూడా ఎంతో విలువైనది. నువ్వు ఏమీ తప్పు చేయటం లేదు. యుక్త వయసు వచ్చినా ఎటువంటి పనిపాట లేకుండా తల్లిదండ్రుల కష్టార్జితం మీద బతికే ఎంతో మంది కంటే నువ్వు 1000 రెట్లు నయం. అందుకని నువ్వు నీలాగే ఆలోచించు, నీలాగే కష్టపడి పనిచేయి. అంతేగాని ఎప్పుడు ఒకరితో పోల్చుకొని నిన్ను నువ్వు నిందించుకోవద్దు, సరేనా? కిట్టు, నీకో విషయం చెప్పనా? నీ జీవితంలో ఇంకో మంచి జరగబోతుంది. అదేంటో ముందు ముందు నీకే తెలుస్తుంది. కిట్టు, మనం అడవి చివరకు వచ్చాము. నేను వెళుతున్నా, నువ్వు జాగ్రత్తగా వెళ్ళిరా నాయనా. అలా చెప్పి వనదేవత మాయమైపోయింది. కిట్టు ఊళ్ళోకి వచ్చి కట్టెలమ్ముతూ వీధులన్నీ తిరుగుతున్నాడు గాని మనసులో వనదేవత చెప్పిన విషయమే మెదులుతుంది. తన జీవితంలో ఏదో మంచి జరుగుద్దని అని చెప్పింది. అసలేమిటది? అలా పరిపరి విధాలుగా ఆలోచించుకుంటూ కట్టెలన్నీ అమ్మి తిరిగి ఇంటికి బయలుదేరాడు.
హాయ్ కిట్టు, ఆగాగు, నేను కూడా నీ వెంట వస్తాను. నిన్నేమీ అనలేవయ్యా. ఇవాళ నాకు మా మంగకు పెద్ద గొడవ జరిగింది, అందుకే పారిపోయి ఇటు వచ్చాను. అవును, నువ్వుండేది ఎక్కడా? మీదే ఊరు?
ఉన్నట్టుండి అలా ఒక చిలుక వచ్చి తన భుజం మీద వాలి గలగలా మాట్లాడుతుంటే కిట్టుకు భలే ముచ్చటేసింది. తన ఆలోచనలు వదిలిపెట్టి చిలుకతో సంభాషణ ప్రారంభించాడు.
ఏ చిలక, నిన్ను చూస్తే భలే ముచ్చటగా ఉన్నావు. ఇంతకు నువ్వెక్కడి నుంచి వస్తున్నావు? మంగంటే ఎవరు? నీకు ఆ మంగకు గొడవ జరగటం ఏంటి? నువ్వు పారిపోయి రావటం ఏంటి? వింటుంటే భలే విచిత్రంగా ఉంది. అయినా నన్ను కిట్టు అని పిలుస్తున్నావు, నా పేరు నీకెలా తెలుసు?
మొన్న అడవిలో నువ్వు వనదేవతతో మాట్లాడుతుంటే, నిన్ను వనదేవత కిట్టు అని పిలుస్తుంటే విన్నాలే. అప్పుడు నేను చెట్టు మీదనే ఉన్నాలే. నా గురించి చెబుతా విను. నా పేరు చుప్పనాతి చిలక. నన్ను ఈ ఊళ్ళో అవతల బజారులో డాబా ఇంట్లో ఉండే మంగ పెంచుకుంటుంది. ఆ మంగ నేను ఒక ఒప్పందం పెట్టుకున్నాం. అదేమిటంటే నాకు రోజు 2 పండిన జామకాయలు పెట్టాలన్నమాట. అలా పెడితేనే మంగ దగ్గర ఉంటానని, లేకపోతే పారిపోతానని మా ఇద్దరి మధ్య ఒప్పందం ఉందిలే. ఈ రోజు జామకాయలు పెట్టలేదు, అందుకే నేను పారిపోయి వచ్చాను. నా కోసం మా మంగ పిచ్చి దానిలో వెతుకుతూ ఉంటుంది.
అలా చిలుక తన భుజం మీద కూర్చుని తన గురించి మంగ గురించి చెబుతుంటే సరదాగా వింటూ నడుస్తున్నాడు. ఇంకో పక్క ఉన్నట్టుండి చిలుక కనబడిపోయేసరికి మంగ ఆందోళనతో చిలుక కోసం వెతకసాగింది. అమ్మా, అమ్మా చిలుక ఎక్కడన్నా కనిపించిందా? మధ్యాహ్నం నుంచి ఈ చుప్పనాతి చిలుక కనబడటం లేదే. ఇది పక్కన లేకపోతే నాకు పొద్దుపోదు. నాన్న, నా చిలుకను ఎక్కడన్నా చూసావా? ఇప్పుడేం చెయ్యాలి? ఒక్క పూట జామకాయ పెట్టనందుకు చెప్పకుండా పారిపోయింది. ఎటుపోయిందో ఏమో.
చిలక యాడికి పోదులేవే, అది ఎక్కడికి వెళ్ళినా తిరిగి నీ వద్దకే వస్తుంది. అనవసరంగా కంగారు పడకు తల్లి, అదే వస్తుంది గాని వెళ్ళి పుస్తకాలు తీసి చదువుకోపో తల్లి. పరీక్షలు దగ్గరికి వస్తున్నాయని చెప్పావుగా, చదువుకోపో అమ్మా.
అదెందుకు చదువుకుంటుందండి? దానికి ఈ మధ్య చిలుకతోనే సమయం గడిచిపోతుంది. ఇంకా మంగకు చదవటానికి తీరిక ఎక్కడుంది? ఆ చుప్పనాతి చిలుక వచ్చిన దగ్గర నుంచి ఇదిలా బద్ధకంగా తయారైంది. అమ్మా, నువ్వు నన్నేమన్నా అనుకాని ఈ చిలుకని ఏమన్నా అన్నావంటే ఒప్పుకోను. అది లేకుండా నేను అన్నం కూడా తినను. ఎటుపోయిందో ఏమో. ఒసే చుప్పనాతి చిలుక, ఎటుపోయావే? నీకోసం జామకాయలు తెచ్చానే. చిలుక, ఓ చిలుక. అలా చిలుక ఇంట్లో కనబడకపోయేసరికి మంగ కంగారుగా చెట్ల మీద ఎక్కడన్నా ఉందేమోనని వీధుల వెంట వెతకసాగింది. కనిపించిన వాళ్ళందర్నీ అడుగుతుంది. కాని అందరూ తమకు కనిపించలేదని చెబుతూ ఉన్నారు. ఒసే చిప్పనాతి చిలుక, ఎటుపోయావే? నీకోసం జామకాయలు తెచ్చానే. ఈ ఒక్కసారికి నా మీద కోపం వీడి తొందరగా రావే. బాబాయ్, నా దగ్గర ఎప్పుడూ ఉంటుందే చిలుక. అది ఈరోజు ఎక్కడైనా కనిపించిందా? నువ్వేమన్నా చూసావా బాబాయ్?
ఏమే మంగ, బాగున్నావా? మీ అయ్యమ్మ బాగున్నారా? నీ చిలకనే ఇందాక ఎక్కడో చూశానే నేను. ఎక్కడ చూశానంటే మరి ఈ మధ్య ఏది సరిగ్గా గుర్తుండటం లేదే. ఎక్కడ చూశానబ్బా? ఎక్కడంటే మనూరికి కట్టెలమ్మటానికి ఒక పిల్లగాడు అడవిలో నుంచి వస్తాడుగా, ఆ పిల్లగాడి భుజం మీద కూర్చొని ఆ పిల్లగాడితో పాటు అడవిలోకి పోయిందే. ఓ మంగో, చిలకపోతే పోయింది కానీ అడవిలోకి మాత్రం పోమాకే. అసలే అడవిలో పులి తిరుగుతుందంట. మనూరుళ్ళు చాలా మంది ఆ పుల్లు చూశారంటే చిలకొద్దు ఏమొద్దు కానీ చీకటి పడుతుంది, ఇంటికి పో.
చిలుక ఎవరో కట్టెలమ్ముకునే యువకుడి వెంట అడవిలోకి వెళ్ళిందని తెలుసుకుని దిగులు పడింది. ఇప్పుడు ఏమి చేయాలో మంగకి తోచడం లేదు. అడవిలో పులి తిరుగుతుందని బాబాయ్ చెప్పాడు. ఇంకో పక్క చిలుక లేకుండా తాను ఉండలేదు. ఇంటికి వెళ్ళటమా, అడవిలోకి వెళ్ళటమా గజిబిజిగా ఆలోచించుకుంది. చివరకు చిలుక కోసం అడవిలోకి బయలుదేరింది. చిలుక, ఓ చిలుక, ఒసే చుప్పనాతి చిలుక, ఎటుపోయావే? నీకోసం జామకాయలు తెచ్చానే. చిలుక, ఓ చిలుక, ఈ ఒక్కసారికి నా మీద కోపం వీడి తొందరగా రావే. ఏ అడవిలో నిన్నెక్కడని వెతకమంటావే చుప్పనాతిదానా? చిలుక, అడవిలో భయమేస్తుందే, ఎక్కడున్నావో తొందరగా రావే, ఇంటికి పోదాం.
ఇదిగో కిట్టు, చూసావా? మా మంగ గొంతు వినిపిస్తుంది. నన్ను వెతుక్కుంటూ పిచ్చిది అడవిలోకి వచ్చినట్టుంది. మా మంగకు అంతే కావాలి, లేకపోతే నాకు జామకాయలు పెట్టదా?
చిలుక, నువ్వు చేస్తున్న పని చాలా తప్పు, నీ ఆలోచన చాలా తప్పు. ఒక పూట జామకాయలు పెట్టలేదని ఇలా పారిపోయి వస్తావా? పాపం మీ మంగ చూడు, నిన్ను వెతుక్కుంటూ నీ కోసం ఎలా తిరుగుతుందో. అసలే చీకటి పడుతుంది, మీ మంగ దగ్గరికి వెళ్ళు. నువ్వు వెళ్ళకపోయావంటే నిన్నెక్కడే వదిలిపెట్టిపోతా.
ఏమయ్యా కిట్టు, ఏం మనిషివయ్యా? నిన్ను నమ్ముకుని నీ భుజం మీద ఎక్కి ఇంత దూరం వచ్చాక ఇప్పుడు అర్ధంతరంగా నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతా అంటావా? నువ్వు ఇలాంటి వాడివని తెలిస్తే అసలు నీ భుజం ఎక్కేదాన్నే కాదు. అసలు నీకంటే మా మంగే నయం. జామకాయలు పెట్టి నా దగ్గరే ఉంటుంది. నేను మా మంగ దగ్గరకు పోతున్నా, నీ దగ్గరేమీ ఉండను పో. మంగా, మంగా, ఎక్కడున్నావే? నీ దగ్గరికే వస్తున్నా ఉండు. ఒసాయ్ మంగా, నేను వచ్చాను లేవే, ఇక బాధపడమాకు. ఆ కిట్టుగాడి కంటే నువ్వే నయం. కిట్టుకి నాకు గొడవొచ్చిందిలే, అందుకే వాడిని వదిలిపెట్టి నీ వద్దకు వచ్చాను. లేకపోతే నన్నే వదిలిపెట్టి పోతా అంటాడా? ఏవి జామకాయలు తెచ్చావా? పద ఇంటికి పోదాం.
ఒసే చుప్పనాతిదానా, ఉన్నట్టుండి ఎక్కడికి పోయావే తింగర్దానా? నీకోసం ఊరంతా తిరిగాను కదనే. ఒక్క పూట జామకాయ పెట్టడం ఆలస్యమైతే అలా వెళ్ళిపోతావా? జామ చెట్టుకాడికి వెళ్ళా. ఇంతలో మా అమ్మ వచ్చి నన్ను కొట్టుకాడికి పోయిరమ్మంది, అందుకే ఆలస్యమైంది. తిరిగి జామకాయలు తెచ్చేసరికి నువ్వు పారిపోయావు. అవునే చిలక, ఇందాక కిట్టు అన్నావు, ఎవరతను? అతనికి నీకు గొడవెందుకొచ్చిందే?
ఓ అదా, కిట్టు అని కట్టెలమ్ముకుంటాడులే, పాపం చాలా మంచోడు. అడవిలో ఒక్కడు పోలేకపోతుంటే రోజు వనదేవత తోడు కూడా వస్తుంది. కిట్టుకు నాకు ఎందుకు గొడవైందంటే, ఇందాక నువ్వు జామకాయలు పెట్టలేదని నీ మీద కోపంతో అడవిలోకి పారిపోదామనుకుంటే అదే సమయంలో కిట్టు కూడా ఇంటికి పోతుండు. సరేలే ఎంచక్కా భుజం మీద కూర్చుని వెళ్ళొచ్చు కదా అనుకుంటే నువ్వు నన్ను వెతుక్కుంటూ అడవిలో వచ్చావు. నీ పిలుపులు విని నిన్ను నేను తిడుతుంటే ఆయన గారికి కోపం వచ్చిందట. అలా వదిలి రాకూడదు, పాప మంగ నీకోసం వెతుక్కుంటూ అడవికి వచ్చింది, వెంటనే వెళ్ళు మంగ దగ్గరకు, లేకపోతే నిన్నిక్కడే వదిలిపెట్టిపోతా అని నన్ను గట్టిగా బెదిరించాడు. నాకు వెంటనే కిట్టు మీద కోపం వచ్చింది. తుర్రున నీ వద్దకు వచ్చానన్నమాట, లేకపోతే నన్నే వదిలిపెట్టిపోతానంటాడా? అదే మంగ జరిగిన విషయం. ఇంతకీ నువ్వేంది ఊహలో తేలుతున్నట్టున్నావు?
నువ్వు చెప్పింది వింటుంటే ఆ కిట్టు ఎవరో గాని చాలా మంచివాడిలా కనిపిస్తున్నాడే. సొంత వాళ్ళు కష్టాల్లో ఉంటే కూడా పట్టించుకునే మనుషులు ఈ సమాజంలో ముక్కు మొహం తెలియని నా గురించి ఆలోచించడం నాకు బాగా నచ్చిందే. అతను ఎలా ఉంటాడే? అందగాడేనా? ఇంతకు ఆ కిట్టు వాళ్ళ ఇల్లెక్కడే? ఒకసారి కలిసి కృతజ్ఞతలు తెలియజేయాలని ఉందే. వాళ్ళింటికి రేపు వెళ్దామా?
ఓహో, అమ్మాయి గారికి అప్పుడే కిట్టు మీద ప్రేమ పుట్టుకొచ్చిందన్నమాట. ఆ కిట్టు భలే అందంగా ఉంటాడే, ఏ పిల్ల చేసుకుంటుందో గాని చాలా అదృష్టవంతురాలు. వాళ్ళిల్లు మనూరులో లేదే, వాళ్ళిల్లు ఎక్కడో నాకు తెలియదే, అది అడవిలో ఎక్కడో ఉన్నట్టుంది. ఆ అడవిలోకి మనం పోలేము గాని ఒసై మంగ, ఆ దారిన పోయే దానయ్య గురించి మనకెందుకు, మనం ఎంచక్కా కబుర్లు చెప్పుకుందాం.
ఆ రాత్రి మంగ పడుకుందే కాని నిద్ర పట్టలేదు. కిట్టు గురించే ఆలోచించింది. నిజంగా కిట్టు ఎంత మంచివాడు, సాటివారి మంచి చెడులు పట్టించుకునే గొప్ప మనస్తత్వం ఉన్నవాడు. ఎలాగైనా ఒకసారి కిట్టుని కలవాలని అలా ఆలోచించుకుంటూ తెల్లవారుజామున ఎప్పుడో నిద్రపోయింది. మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.